ॐ नमो नारायणाय.
Friends, welcome to my channel Tejashrivlogs. November నెలకు సంబంధించి శ్రీవారి యొక్క స్పెషల్ ఎంట్రీ 300 రూపాయల దర్శన టికెట్లు ఈ నెల ఆగస్ట్ 25వ తారీఖు ఉదయం, అనగా రేపు ఉదయాన్నే ఈ యొక్క టికెట్లు ttd website ttddevasthanams.ap.gov.in అనే వెబ్సైట్ మీకు స్క్రీన్ మీద అయితే కింద అయితే అవపడుతుంది. ఈ వెబ్సైట్లో అయితే ఓపెన్ చేస్తారు. ఈ టికెట్లు రేపు ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు, అలాగే దీన్ని బుక్ చేసుకునే ప్రాసెస్ పూర్తి యొక్క డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో మీకు ఇస్తాను. దానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనున్న బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. ఈ యొక్క వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి. ముందుగా గూగుల్ ఓపెన్ చేసి మీకు ఇందాక చెప్పినటువంటి వెబ్సైట్ ttddevasthanams.ap.gov.in అనే వెబ్సైట్ని ఎంట్రీ చేసుకొని ఓకే చేయాలి. చేసిన తర్వాత మీకు ఈ విధమైన ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. తరువాత మనకి స్క్రీన్ మీద రైట్ సైడ్లో ఒక యారో మార్క్ అయితే అవపడుతుంది. ఆ యారో మార్క్ మీద అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అయితే టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత కింద గెట్ ఓటీపీ అని అవపడుతుంది కదా, ఆ ఓటీపీ మీద క్లిక్ చేయండి. తర్వాత మీ ఫోన్కి అయితే మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో వచ్చిన ఓటీపీ నెంబర్ని మళ్ళీ ఇక్కడ టైప్ చేసి మీరు ఓకే చేసుకుంటే మీరు ఈ విధంగా లాగిన్లోకి వచ్చేస్తారు. టికెట్స్ 10 గంటలకు ఓపెన్ చేస్తారు కాబట్టి ఒక 2 మినిట్స్ ముందు మన మొబైల్ నెంబర్తో ఈ విధంగా లాగిన్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత మనం పైకి ఇట్లా స్క్రోల్ చేసుకుంటే కింద మనకి లేటెస్ట్ updates అని చెప్పి ఈ దర్శనాల టైమింగ్స్ అవన్నీ ఇచ్చి ఉంటారు. దాంట్లో ఫస్ట్ది మనకి స్పెషల్ ఎంట్రీ దర్శన్ 300 రూపాయల టికెట్లు నవంబర్ నెలకు సంబంధించి 25/8/2025 10 గంటలకైతే ఓపెన్ చేస్తారని చెప్పి మనకి ఇక్కడ updates అయితే ఉన్నాయి. కరెక్ట్గా 10 అయిన తర్వాత మనం ఇక్కడున్న క్లిక్ here మీద క్లిక్ చేసుకుంటే మనకి ఈ విధమైన ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. మీకు ఇక్కడ క్యాలెండర్స్ అయితే ఈ విధంగా వస్తాయి. మనకి నవంబర్ బుక్ చేసుకోవాలి కాబట్టి ఇంకా టైం 10 కాలేదు కాబట్టి మనకి ఈ విధంగా బ్లూ కలర్ అంటే నా కోటా ఇంకా రిలీజ్ కాల. ఒకవేళ అయిపోయి ఉంటే ఇదిగో ఇప్పుడు అక్టోబర్ నెల చూడండి ఒకసారి రెడ్ కలర్ ఉంది. అయిపోయి ఉంటే ఆ విధంగా రెడ్ కలర్లు అయితే ఉంటాయి. ఇప్పుడు నవంబర్ది మనకి ఇంకా రిలీజ్ కాలేదు కాబట్టి బ్లూ కలర్లో ఉంది. రిలీజ్ అయిన తర్వాత మనకి మొత్తం గ్రీన్ కలర్లో వస్తుంది అనమాట. అంటే మొత్తం ఖాళీ బుక్ చేసుకునేదానికి అవకాశం ఉందని చెప్పి మొత్తం గ్రీన్ కలర్లో అయితే ఉంటుంది. మీకు కావాల్సిన డేట్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డేట్ మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి కింద దాని కింద ఆ క్యాలెండర్ కిందనే ఎన్ని టికెట్లు బుక్ చేసుకోవాలనేది ఒక ఆప్షన్ ఉంటుంది. అంటే ఒక టికెట్ నుంచి మినిమం 6 టికెట్ల దాకా ఒక మొబైల్ నెంబర్తో బుక్ చేసుకోవచ్చు. మనం మీకు ఒకటి కానీ లేదంటే 2 కానీ 6 కానీ ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు. 6 టికెట్లు మీరు ఒకవేళ బుక్ చేసుకుంటే సెలెక్ట్ చేసుకొని కింద టైమింగ్ స్లాట్స్ ఉంటాయి. మధ్యాహ్నం 1 గంట నుంచి నైట్ 10 దాకా ప్రతి గంటకు ఒక్కొక్క టైమింగ్ స్లాట్ ఉంటుంది. ఆ టైమింగ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత కింద కంటిన్యూ అనే బటన్ ఉంటుంది. కింద కంటిన్యూ అనే బటన్ అయితే మనం ఓకే చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్ మీ యొక్క ఈమెయిల్ ఐడి, మీ ఊరి పేరు, మీ యొక్క స్టేటు, మీ కంట్రీ, పిన్ కోడ్ ఇచ్చేసేసి ఈ 6 మంది యొక్క పేర్లు, వాళ్ళ యొక్క ఏజు, జెండరు, అలాగే ఆధార్ కార్డు యొక్క నెంబరు, ఈ ఆరుగురికి టైప్ చేసుకొని మీరు ఓకే చేసుకుంటే నెక్స్ట్ స్టెప్ మీకు దానికి ప్రైజ్ యొక్క ఆ ప్రైజు ఫోన్పే ద్వారా కానీ లేదంటే మీకు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ మీరు కట్టుకోవచ్చు. ఎక్కువ మంది ఫోన్పే ద్వారా అమౌంట్ అయితే కట్టుకుంటారు. ఆ విధంగా కట్టుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క 6 మందికి దర్శనం టికెట్లు అనేది ఆటోమేటిక్గా డౌన్లోడ్ జనరేట్ అయిపోద్ది. మీరు దాన్ని ప్రింట్ తీసుకొని రేపు మీరు దర్శనంకి వెళ్ళినప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళొచ్చు. ఇదండి ప్రాసెస్. మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైనట్లయితే మీరు ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి అయితే కంపల్సరీగా షేర్ అయితే చేయండి. ఓం నమో వెంకటేశాయ.